ఉమ్మడి కర్నూలు జిల్లాలో అకాల వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అకాల వర్షాల కారణంగా పంటలన్నీ తీవ్రంగా దెబ్బతింటున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా పొప్పాయి, అరటి, మామిడి తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. భారీ వర్షాల కారణంగా రోడ్లకు పక్కనున్నటువంటి భారీ వృక్షాలన్నీ కూడా నేల కొరగడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా జిల్లాలో నిన్నటి రోజున కురిసిన భారీ వర్షం కారణంగా పిడుగుల పాటుకు ముగ్గురు వ్యక్తులు మృతి చెందడంతో జిల్లాలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.
రుద్రవరం మండలంలో గత సాయంకాలము ఈదురుగాలులకు బనానా మరి బొప్పాయి పంటలకు జిల్లాలో చాలా నష్టం సంభవించింది. ముఖ్యంగా రుద్రవరం మండలంలోని ఆలమూరు విలేజ్లో ఈరోజు మేము ఇక్కడ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి రైతులు, తర్వాత హార్టికల్చర్ అసిస్టెంట్, రైతు సేవా కేంద్ర సిబ్బంది మరియు హార్టికల్చర్ ఆఫీసరు, ఇక్కడ ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అందరూ పొలాన్ని అందరూ సందర్శించడం జరిగింది. బొప్పాయి దాదాపు వచ్చేసి 8 నెలల నుంచి 9 నెలల పంటలు ఈ గ్రామంలో దాదాపు ఒక 160 నుంచి అంటే 160 ఎకరాల దాకా సాగు చేస్తూ ఉన్నారు. అయితే పంట అంతా రెడీగా ఉంది హార్వెస్ట్ చేయడానికి. 1-2 రోజుల్లో కాయ తెగుతా అన్న సందర్భంలో ఈ హెవీ విండ్స్కు, గాలులకు పంట అంతా నేలమట్టం జరిగింది. రైతులకు అపారమైన నష్టం సంభవించడం జరిగింది. అయితే ప్రభుత్వ నిబంధనల మేరకు మరి నష్టపోయిన ప్రతి రైతును మరి వాళ్ళకి ఎన్యూమరేషన్కి ఇన్పుట్ సబ్సిడీకి రికమెండ్ చేయడం జరుగుతుంది. ఏ రైతు పొలంలో 33% అబౌవ్ నష్టం జరిగిందో ఆ రైతును కంపల్సరీగా మనము కవర్ చేసుకొని ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీకి జిల్లా కలెక్టర్ ద్వారా ప్రపోజల్ మన పంపించడం జరుగుతుంది.